తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాల్లో మచ్చు తునక, తాతకి తగ్గ మనవరాలు, తండ్రికి తగ్గ వారసురాలు.
సిగ్గులేదు, పిల్లల పేరు మీద, కూతురు పేరు మీద రిజర్వేషన్ అని చెప్పి ఎంపీపీలు జడ్పీటీలు తీసి మీరు వచ్చి అడ్డగాడిదలా కూర్చుంటారా? అసలు ఎవడు నువ్వు? ఒక అంగన్వాడీ టీచర్ పిలిచి, అంగన్వాడీ వర్కర్ని పిలిచి అడగడానికి ఎవడురా నువ్వు? అసలు చెయ్యి వేస్తావా ఆడపిల్ల మీద? ఏ నీ కూతురు మీద వేస్తా ఊరుకుంటావా? అందరూ నీ అప్పల రాజులాగా అడ్డగాడిద అనుకుంటున్నావా? నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆడపిల్లల మీద కాళ్ళు చేతులు మేము ఇరగొడతాం చెప్తున్నాను, దానికి ఎవరికి భయపడక్కర్లా.
సిక్కోలు సింగం అంటే టక్కున గుర్తొచ్చే పేరు. ప్రజా సమస్యలపై గళం విప్పిందంటే ప్రభుత్వ దళం కదలాల్సిందే. కులమతాలకు అతీతంగా శ్రీకాకుళం ప్రజలకు ఆత్మీయురాలిగా మారింది. ఏ ఇంటికి కష్టం వచ్చినా ఆ ఇంటి ముందు తన కారాగుతుంది, కష్టాన్ని కడతేరుస్తుంది. విద్యావంతురాలు రాజకీయాల్లోకి వస్తే ఎటువంటి ప్రయోజనం ఉంటుందో, ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుందో చేసి చూపిస్తున్నారు Gouthu Sireesha. ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాడిన తీరుకి పలాస ప్రజలు ఉప్పొంగిపోయారు. ప్రజా ప్రతినిధురాలు అయితే తమకు మరింత మేలు చేస్తారనే నమ్మకంతో 2024 ఎన్నికల్లో పలాస ఎమ్మెల్యేగా గెలిపించి బంపర్ మెజారిటీని అందించారు. ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో గౌతు కుటుంబం ఎప్పుడూ ముందుంటుంది. అటువంటి కుటుంబం నుంచి వచ్చిన శిరీష ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత విశ్రాంతి లేకుండా ప్రజల కోసం కష్టపడుతున్నారు. పలాస ప్రజలు కులాసాగా ఉండాలని నిత్యం శ్రమిస్తున్నారు. మీరు ఇలాగే నిత్యం ప్రజల కోసం పోరాడుతూ ఉండాలని, రాష్ట్రంలో పేరుగాంచిన మహిళా నాయకురాలుగా మరింత పేరు సంపాదించాలని ఆకాంక్షిస్తూ ఘన స్వాగతం చెబుతున్నాం.